జై శ్రీ కృష్ణ. రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం మరియు శుభాకాంక్షలు. ఈ జాతక వీడియోలో తులారాశి రెండు వేల ఇరవై ఆరు గురించి వివరంగా చర్చిస్తాము. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో చర్చిస్తాము. అందులో కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం, ఆర్థిక ఆర్థిక ప్రేమ జీవితం, ప్రేమ మరియు వివాహ జీవితం మరియు ఆరోగ్యం ఆరోగ్యం ఉన్నాయి. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. ఈ సంవత్సరం తులారాశి వారికి సరదాగా మరియు అద్భుతమైన సమయం అవుతుంది. పనికి మించి మీరు మీ గృహ జీవితంలో ముందంజలో ఉంటారు మరియు మీ ప్రియమైన వారి హృదయాలపై తీవ్ర ప్రభావం చూపుతారు. ఈ సంవత్సరం ప్రతి క్షణంపై గ్రహాలు తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు కోసం తులారాశి వారికి గ్రహ సంచారాలను పరిశీలిద్దాం. ఈ సంవత్సరం పాలక గ్రహమైన శుక్రుడి స్థానం ప్రారంభం నుండి మీ ఉత్సాహాన్ని పెంచుతుంది. అయితే ఇది దుష్ట గ్రహాలతో లేదా బలహీనమైన ఇళ్లలో సంబంధం కలిగి ఉన్నప్పుడు పరిస్థితి కొన్ని ఇబ్బందులను కలిగిస్తుంది. కానీ మొత్తం మీద మీరు వాటిని నిర్వహించవచ్చు. ఈ సమయంలో శుభ గ్రహమైన శని ఆరవ ఇంటిపై తన ప్రభావాన్ని చూపుతుంది. ఇది పోటీని అలాగే జీవితంలోని కొత్త స్థాయిని ప్రభావితం చేస్తుంది. గురువు ప్రభావం అదృష్ట గృహంపై ప్రభావం చూపుతుంది. ఐదవ ఇంటిని ఆక్రమించిన రాహువు జీవితంలోని అనేక అంశాలను ప్రభావితం చేస్తుంది. సాధారణ వేగంతో కదులుతున్న కుజుడు కూడా తన ప్రభావాన్ని చూపుతాడు. ఇంకా లాభ గృహాన్ని ఆక్రమించిన కేతువు కోరికలతో సంతృప్తి చెందవచ్చు. సూర్యుడు మరియు బుధుడు యొక్క స్థానాలు మీ లాభాలు మరియు ఖర్చులను ప్రభావితం చేస్తాయి. కాబట్టి మీ గ్రహ సంచారాల గురించిన ఈ చర్చతో ఈ సంవత్సరం మీరు ఏమి సాధించడంలో విజయం సాధిస్తారు మరియు మీరు ఎక్కడ త్యాగం చేయాల్సి ఉంటుందో అన్వేషిద్దాం. ఈ సంవత్సరం గ్రహ స్థానాలు మీ జీవితంలో చాలా మార్పులను తెస్తాయి. గ్రహ ప్రభావాలు కొన్ని రంగాలలో సవాలుతో కూడిన పరిస్థితులను తెస్తాయి. మరికొన్నింటిలో కూడా అనుకూలమైన అవకాశాలు అందుబాటులో ఉండవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం ఓపిక మరియు తెలివైన నిర్ణయం తీసుకోవడానికి సమయం అవుతుంది. ఈ సంవత్సరం మీ శుభగ్రహం శని మీనంలో ఆరవ ఇంట్లో సంచరిస్తుంది. ఆరవ ఇల్లు మీ శారీరక మరియు మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది.
మీ దినచర్య మరియు మీ పోటీతత్వం కూడా ముఖ్యమైనవి. అందువల్ల శని ప్రభావం ఈ అంశాలపై భిన్నమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి మరియు సమతుల్య దినచర్యను నిర్వహించాలి. శని యొక్క ఈ స్థానం కోర్టు మరియు చట్టపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరాన్ని సూచిస్తుంది. శని మీ చర్యలలో నిజాయితీగా ఉండాలని మీకు సలహా ఇస్తాడు. దాని ప్రభావంలో ఈ సమయం సేవ, ఉద్యోగం మరియు పోటీతో ముడిపడి ఉంటుంది. ఇక్కడ మీ కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. ఇప్పుడు రాహువు విషయానికొస్తే, దాని ప్రభావం కుంభరాశిలో ఉంటుంది. ఇది మీ ఐదవ ఇంటిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. సంవత్సరం చివరి భాగంలో ఇది మకర రాశిలోకి వెళుతుంది. ఇది ఆనందానికి సంబంధించిన నాల్గవ ఇంటిపై ప్రభావం చూపుతుంది. సంవత్సరం మొదటి అర్ధభాగంలో కుంభరాశిలో ఐదవ ఇంట్లో రాహువు ఉండటం మీ సృజనాత్మకత, విద్య, మనస్సు, ప్రేమ సంబంధాలు మరియు పిల్లలకు సంబంధించిన విషయాలను ప్రభావితం చేస్తుంది. ఈ కాలంలో మీ విద్య, ప్రేమ మరియు సృజనాత్మకతలో కొన్ని హెచ్చు తగ్గులు సంభవించవచ్చు. మీరు వేరు చేయాలనుకునే అన్ని రంగాలు. నవంబర్ తర్వాత మకర రాశిలో రాహువు సంచారం ఇల్లు మరియు కుటుంబ విషయాలలో ఉద్రిక్తతను సృష్టించవచ్చు. ఈ సమయంలో కొన్ని కుటుంబ సమస్యలు తలెత్తవచ్చు. వీటిని మీరు సంయమనంతో ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ సంవత్సరం బృహస్పతి ప్రభావం మిథున రాశిలో ఉంటుంది. ఇది తొమ్మిదవ ఇంటిని ప్రభావితం చేస్తుంది. ఈ స్థానం మీకు ప్రయాణం, విద్య మరియు అదృష్టం పరంగా సానుకూలంగా ఉంటుంది. ఇది తాత్విక విషయాలలో పాల్గొనడానికి ఒక సమయం. మీరు మీ తండ్రి ప్రేమను మరియు కొంతమంది గురువుల నుండి మార్గదర్శకత్వాన్ని పొందవచ్చు. ఇది ఉన్నత విద్య మరియు విదేశీ ప్రయాణాలకు మీ అవకాశాలను పెంచుతుంది. బృహస్పతి యొక్క ఈ సంచారము మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తిని కూడా పెంచుతుంది. సంవత్సరం రెండవ సగం నుండి బృహస్పతి కదలికలో మార్పు మీ కెరీర్కు కొత్త దిశను ఇస్తుంది. మీ పని సామర్థ్యం పెరుగుతుంది మరియు మీ ప్రయత్నాలు ప్రశంసించబడతాయి. ఈ కాలం పదోన్నతులు, పనిలో మార్పులు మరియు సామాజిక స్థాయిలో వేరే రకమైన వృద్ధిని సూచిస్తుంది. అక్టోబర్ చివరి నుండి బృహస్పతి సింహరాశి యొక్క పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. మీ సామాజిక జీవితం మరియు స్నేహితులకు సంబంధించిన కార్యకలాపాలను మెరుగుపరుస్తాడు.
ఈ సమయం నెట్వర్కింగ్ మరియు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఉత్తమమైనది. అదనంగా, ఇది సంపద మరియు లాభం విషయాలలో కూడా సానుకూల మార్పులను తెస్తుంది. కుజుడు దాని సాధారణ వేగంతో కదులుతాడు. పనులను త్వరగా పూర్తి చేయడానికి మీకు ఉత్సాహం మరియు శక్తిని అందిస్తుంది. ఇది ప్రభావవంతంగా ఉండటానికి మరియు నాయకత్వ నైపుణ్యాలను ప్రదర్శించడానికి సమయం, ముఖ్యంగా పనిలో. కొన్నిసార్లు కుజుడి ప్రభావం తొందరపాటు మరియు కోపానికి దారితీస్తుంది, కాబట్టి దానిని నియంత్రించుకోవడం ముఖ్యం. ముందుగా తులారాశి వారికి కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం ఎలా ఉంటుందో చర్చిద్దాం. తులారాశి విషయానికొస్తే, ఈ సంవత్సరం అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. మీ పనిలో విస్తరణకు అవకాశాలు ఉంటాయి మరియు కొత్త వ్యక్తులు కనిపిస్తారు. పని కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ సంవత్సరం మీకు పని మరియు వ్యాపార దృక్కోణం నుండి మంచి సమయం అవుతుంది. ఈ సంవత్సరం గురు మరియు శని ప్రభావం పెరుగుతుంది, ముఖ్యంగా మీ కార్యాలయంలో మరియు వృత్తి జీవితంలో సానుకూల శక్తిని తెస్తుంది. ఈ సంవత్సరం మీరు మీ రంగంలో విజయం యొక్క కొత్త శిఖరాలను చేరుకోవచ్చు మరియు మీ కృషి నుండి మంచి ఫలితాలను పొందవచ్చు. గ్రహ స్థానాలు, ముఖ్యంగా గురు మరియు శని యొక్క శుభ ప్రభావం మీ కెరీర్లో అపారమైన సామర్థ్యాన్ని సృష్టిస్తుంది. మీ కెరీర్లో మీరు గొప్ప విజయాన్ని సాధించే అవకాశముంది. బృహస్పతి మరియు శని యొక్క శుభస్థానం మీ వ్యాపారం మరియు ఉద్యోగ సంబంధిత విషయాలలో ప్రయోజనకరంగా ఉంటుంది. బృహస్పతి సంచారము మీ కెరీర్లో సానుకూల మార్పులను తెస్తుంది, కార్యాలయంలో మీ పురోగతిని వేగవంతం చేస్తుంది. మీ ఆదాయ వనరులు బలపడతాయి మరియు మీ స్వంత పని నుండి మంచి లాభాలకు అవకాశాలను కూడా మీరు పొందుతారు. శని స్థానం మిమ్మల్ని కష్టపడి పనిచేయడానికి మరియు క్రమశిక్షణను కొనసాగించడానికి ప్రేరేపిస్తుంది. ఇది చివరికి విజయానికి తలుపులు తెరుస్తుంది. స్టార్టప్ ప్రారంభించాలనుకునే వారు మార్చి తర్వాత పనిని ప్రారంభించవచ్చు. ఇంకా, ఆరవ ఇంట్లో శని సంచారము మీలో నిబద్ధత మరియు బాధ్యత యొక్క భావాన్ని కలిగిస్తుంది. మీరు మీ భవిష్యత్తుకు సంబంధించి మార్గదర్శకత్వం కోరుకుంటుంటే, కెరీర్ జ్యోతిషశాస్త్రం ద్వారా మీ జాతకం ఏమి చెబుతుందో తెలుసుకోండి.
మీరు చేపట్టే ఏ పనిలోనైనా విజయం సాధించడానికి మీకు ఏకాగ్రత మరియు దృఢ సంకల్పం అవసరం. మీరు వ్యాపారంలో ఉంటే, ఈ సమయం మీకు కొత్త ఆలోచనలు మరియు ప్రణాళికలను అమలు చేసే అవకాశాన్ని అందించవచ్చు. ఇది దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. మే మరియు జూన్ తర్వాత ఉద్యోగులు వారి కెరీర్లలో గణనీయమైన మార్పులను అనుభవించవచ్చు. ఇది మీ కృషి మరియు నిజాయితీకి ఫలితాన్నిచ్చే సమయం. మీరు పదోన్నతి పొందవచ్చు మరియు మీరు బదిలీ కోసం ఎదురుచూస్తున్నట్లయితే, అది కూడా సాధ్యమే. ఈ బదిలీ మీ సామర్థ్యాలను మరింత సమర్థవంతంగా ప్రదర్శించడానికి మీకు కొత్త అవకాశాన్ని అందించవచ్చు. ఈ సమయంలో ఉన్నతాధికారులు మరియు సీనియర్లు మీ పనిని గుర్తించి మీకు మద్దతు ఇస్తారు. వారి మద్దతుతో మీరు మీ కెరీర్లో కొత్త ఎత్తులను సాధించగలరు. ఈ సంవత్సరం మీరు పనిలో మీ ప్రభావాన్ని పెంచుకోవడానికి సమయం అవుతుంది. ఇక్కడ మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. మీ మంచి పనిని ప్రశంసిస్తారు మరియు మీకు తగిన గౌరవం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఉన్నత పదవుల్లో ఉన్నవారికి ఇది ప్రయోజనకరమైన సమయం అవుతుంది. ఇంకా మీ సామర్థ్యం మరియు నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు పెరుగుతాయి. ఇది మీ బాస్ మరియు సహోద్యోగుల నుండి ప్రశంసలను పెంచుతుంది. మీరు ప్రైవేట్ వ్యాపారంలో పాల్గొంటే, ఈ సంవత్సరం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా భూమికి సంబంధించిన పనిలో పాల్గొన్నవారు ఈ సంవత్సరం మంచి లాభాలను చూసే అవకాశం ఉంది. భూమి, రియల్ ఎస్టేట్ లేదా ఆస్తికి సంబంధించిన ఏవైనా ప్రణాళికలు విజయవంతం కావచ్చు. ఈ సంవత్సరం మీ వ్యాపారం విస్తరించవచ్చు. మీ వ్యాపారాన్ని ఉన్నతీకరించడానికి మీకు అవకాశాలను అందిస్తుంది. మీ వ్యాపారంలో కొత్త అవకాశాలను మీరు గుర్తించగలుగుతారు మరియు మీరు కొత్త ఉత్పత్తి లేదా సేవను ప్రారంభించాలని ప్లాన్ చేసి ఉంటే, అది విజయవంతం కావచ్చు. అంతేకాకుండా మీరు వ్యాపార భాగస్వాములు మరియు పెట్టుబడిదారుల నుండి మద్దతు పొందవచ్చు. ఇది మీ వ్యాపారాన్ని వేగవంతం చేస్తుంది మరియు మీకు ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. ఈ సమయంలో గురు సంచారము మీకు చాలా ముఖ్యమైనది. మీ ఆదాయ వనరులను బలోపేతం చేస్తుంది మరియు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ఈ సమయం వారి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఎటువంటి నష్టాలను నివారించడానికి మీరు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద ఇది అద్భుతమైన సమయం కావచ్చు. మీ కెరీర్ మరియు వ్యాపారంలో విజయం మరియు వృద్ధికి మంచి అవకాశాలు ఉంటాయి. గురు మరియు శని యొక్క శుభ ప్రభావం మీ వ్యాపారం మరియు పని వాతావరణాన్ని సుసంపన్నం చేస్తుంది. సీనియర్ అధికారులు లేదా ఉన్నతాధికారులు మీ పనికి మార్గదర్శకత్వం మరియు ప్రశంసలను అందించవచ్చు. రెండవ విభాగంలో ఈ సంవత్సరం తులారాశి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో మనం చర్చిస్తాము. ఈ సంవత్సరం మంచి డబ్బు ప్రవాహం మరియు నెరవేరని కలలను నెరవేర్చుకునే అవకాశం రావచ్చు. ఈ సమయం ఆర్థిక దృక్పథం నుండి చాలా ఫలవంతమైన కాలం అని నిరూపించవచ్చు. గ్రహ స్థానాల ప్రకారం సంపద గృహ అధిపతి ప్రారంభ దశలో ఆర్థిక విషయాలలో కొంత ఉపశమనం ఇస్తాడు. ఇది మీ ఆదాయంలో పెరుగుదలకు కూడా సమయం అవుతుంది. ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే సంకేతాలు ఉన్నాయి మరియు మీరు మీకు నచ్చిన వస్తువులను కూడా కొనుగోలు చేయవచ్చు. కుజుడు శుభం ఆస్తి కొనుగోళ్లు మరియు వాహనాలకు అవకాశాలను అందించవచ్చు. మీ కుటుంబం నుండి కూడా మీకు కొంత మద్దతు లభిస్తుంది. ఇది మీకు ఉపశమనం కలిగిస్తుంది. సంవత్సరం మధ్యలో కొన్ని ఖర్చులకు సంబంధించిన సవాళ్లు తలెత్తవచ్చు. సంవత్సరం చివరి నాటికి మీరు ఆర్థిక లాభం కోసం మంచి అవకాశాలను కనుగొనవచ్చు. ఈ సంవత్సరం ప్రారంభంలో కొన్ని అదనపు ఖర్చుల కారణంగా మీరు పొదుపుపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం కోసం కొన్ని పెట్టుబడులు పెట్టడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇది రాబోయే ఖర్చులను బాగా నిర్వహించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. సంవత్సరం రెండవ త్రైమాసికం మొదటి అర్ధభాగంలో ఆర్థిక విషయాలలో కొంత జాగ్రత్త అవసరం కావచ్చు. ముఖ్యంగా పిల్లలతో ఆరోగ్య సమస్యలు, మీరు ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టవలసి రావచ్చు. ఈ సమయంలో ఇంట్లో నిర్మాణ పనులు జరుగుతుండవచ్చు. విద్యా రుణాలను పరిగణించే విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆరోగ్య సంరక్షణ లేదా చికిత్సకు సంబంధించిన ఖర్చులు మీ బడ్జెట్ను ప్రభావితం చేయవచ్చు. కానీ ఈ సమయంలో మీ ఆర్థిక ప్రణాళికలను క్రమబద్ధంగా ఉంచుకోవడం ముఖ్యం. ఈ ఖర్చులు తాత్కాలికమే మరియు మీరు త్వరలో ఆర్థిక స్థిరత్వాన్ని తిరిగి పొందుతారు.
మే మరియు జూన్ నెలల తర్వాత నాల్గవ ఇంటిపై బృహస్పతి దృష్టి మీకు భూమి, భవనాలు, వాహనాలు మరియు ఆభరణాలు వంటి ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాన్ని కల్పించవచ్చు. అయితే ఈ సమయంలో మీరు ప్రయాణాలపై కూడా గణనీయమైన మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. మీరు ఆస్తి సంబంధిత వ్యాపారాలలో కూడా పెట్టుబడి పెట్టాలని అనుకోవచ్చు. ఈ సమయం ఆస్తిలో పెట్టుబడి పెట్టడానికి శుభప్రదంగా ఉంటుంది. ఇల్లు లేదా వాహనం కొనడం వంటి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీరు ఒక ప్రధాన పెట్టుబడిని పరిగణించవచ్చు. ఈ కొనుగోలు కుటుంబ సభ్యులు లేదా బంధువులకు శుభ కార్యక్రమాలకు సంబంధించినది కావచ్చు. దీని అర్థం మీ కుటుంబానికి ముఖ్యమైన బహుమతి లేదా విలువైన వస్తువును కొనుగోలు చేయడం లేదా కుటుంబ వేడుకకు ఖర్చు చేయడం. ఈ ఖర్చు మీ కుటుంబం యొక్క ఆనందం మరియు శ్రేయస్సు కోసం ఉంటుంది మరియు ఇది మీ సామాజిక స్థితిని కూడా బలోపేతం చేస్తుంది. అక్టోబర్ తర్వాత బృహస్పతి మీ లాభదాయక ఇంటిలోకి ప్రవేశించినప్పుడు మీకు పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఆదాయ వనరులు పెరగవచ్చు, కానీ ఖర్చులు కూడా ఆశించబడతాయి. ఈ సమయంలో మీరు పిల్లల విద్య కోసం లేదా స్నేహితుల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు మీ ఆదాయంలో పెరుగుదలను చూడగలుగుతారు మరియు మీ ఆర్థిక పరిస్థితి గణనీయమైన మార్పుకు లోనవుతుంది. మీరు ఇప్పటికే వ్యాపారం, పెట్టుబడులు లేదా ఇతర ఆర్థిక కార్యకలాపాలలో నిమగ్నమై ఉంటే, ఈ సమయం మీకు గణనీయమైన లాభాలను తెస్తుంది. ఇది ఉద్యోగస్తులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. బోనస్లు, ప్రమోషన్లు లేదా ఇతర భౌతిక ప్రయోజనాలు వంటి అదనపు ఆదాయ అవకాశాలను మీరు పొందవచ్చు. మీ కృషికి ప్రతిఫలాలను పొందేందుకు మరియు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి ఇది ఒక సమయం. ఇంకా, మీరు గతంలో పెట్టుబడి పెట్టి ఉంటే, ఆ పెట్టుబడుల నుండి గణనీయమైన రాబడిని పొందే అవకాశం ఉంది. సంవత్సరం చివరి నాటికి మీరు మీ ఆర్థిక విధానాలను బాగా నిర్వహించుకోగలుగుతారు. మీరు మీ ఖర్చులను నియంత్రించడానికి మరియు మీ ఆదాయ వనరులను పెంచుకోవడానికి ఆలోచిస్తారు. మీరు గతంలో ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకుంటే, ఈ సమయం వాటిని సాధించడానికి మీకు అవకాశాన్ని అందిస్తుంది. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మొత్తం మీద ఆర్థిక దృక్పథం నుండి తులారాశి వారికి ఇది చాలా ఆశాజనకమైన సంవత్సరం. తులారాశి వారి ప్రేమ జీవితం. మీ ప్రేమ మరియు వివాహ జీవితం ఎలా ఉంటుందో మనం చర్చిస్తాము.
తులారాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైనది కావచ్చు. కొత్త ప్రేమ సంబంధాల ప్రారంభానికి ఇది సమయం అవుతుంది. మీరు మీ కలల భాగస్వామిని కనుగొనవచ్చు. స్నేహాలు ప్రేమగా వికసించవచ్చు. ప్రేమకు సంబంధించిన ఈ అంశాలను పరిశీలిద్దాం. ప్రేమ మరియు వివాహ దృక్కోణం నుండి తులారాశి వారికి సంవత్సరం మొదటి అర్ధభాగం శుభప్రదంగా ఉంటుంది. కానీ రెండవ అర్ధభాగం కొన్ని ఒడిదుడుకులను చూడవచ్చు. ఈ సంవత్సరం మీరు మీ సంబంధాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఎనిమిదవ ఇంట్లో రాహువు సంచారంతో. బృహస్పతి సానుకూల ప్రభావం కారణంగా మీ సంబంధాలు ప్రారంభంలో సామరస్యంగా ఉంటాయి. కానీ నవంబర్ తర్వాత మీరు మీ ప్రేమ మరియు వివాహ జీవితంలో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ప్రేమ మరియు వైవాహిక దృక్కోణం నుండి సంవత్సరం మొదటి అర్ధభాగం మీకు సానుకూలంగా ఉంటుంది. లగ్నంలో బృహస్పతి ప్రభావం మీ వ్యక్తిగత జీవితానికి ఆనందాన్ని తెస్తుంది. మీ సంబంధాలలో సామరస్యం మరియు అవగాహన ప్రబలంగా ఉంటుంది. బృహస్పతి స్థానం మీ ప్రేమ జీవితాన్ని ఉత్తేజపరుస్తుంది మరియు ముందుకు తీసుకువెళుతుంది. మీ భాగస్వామితో మీ సంబంధాన్ని బలపరుస్తుంది. మీరు ఇప్పటికే సంబంధంలో ఉంటే, మీరు మీ భాగస్వామితో మరింత భావోద్వేగపరంగా కనెక్ట్ అయినట్లు భావిస్తారు. మీరు ఒకరి ఆలోచనలు మరియు భావాలను బాగా అర్థం చేసుకోగలుగుతారు. మీ సంబంధాన్ని మరింతగా పెంచుకోగలుగుతారు. ఈ సమయంలో మీ భాగస్వామి మీ ఆలోచనలను కూడా అర్థం చేసుకుంటారు మరియు మీతో మంచి సంభాషణను ఏర్పరచుకుంటారు. మీ ప్రేమ సంబంధాన్ని సమతుల్యం చేసుకోవడానికి మరియు నమ్మకం అనే పునాదిని బలోపేతం చేయడానికి ఇది ఒక సమయం కావచ్చు. వివాహ దృక్కోణం నుండి కూడా ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు వివాహం గురించి ఆలోచిస్తుంటే, ఈ సమయం మీ జీవిత భాగస్వామిని కలవడం మరియు వివాహ ప్రతిపాదనకు సానుకూల సంకేతాలను తీసుకురావచ్చు. ఈ కాలంలో మీ భాగస్వామితో మీ అవగాహన మరింత పెరుగుతుంది మరియు మీ సంబంధాన్ని కొత్త దిశలో తీసుకెళ్లడాన్ని మీరు పరిగణించవచ్చు. సంవత్సరంలో సుదీర్ఘ ప్రయాణాలకు అవకాశాలు కూడా ఉండవచ్చు. ఈ పర్యటనలు మీ ప్రేమ జీవితానికి కొన్ని కొత్త ఆనందాలను తీసుకురావచ్చు. చిన్న మరియు ముఖ్యమైన ప్రయాణాలు మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావచ్చు మరియు ఈ పర్యటనల సమయంలో మీరు కొత్త వారిని కలవవచ్చు.
ఈ సమావేశాలు స్నేహాలుగా మారవచ్చు మరియు మీరు ప్రత్యేక సంబంధాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ పర్యటనలు మీ సంబంధాలకు కొత్త తాజాదనాన్ని మరియు ఉత్సాహాన్ని తెస్తాయి. మీరు సంబంధంలో లేకుంటే, ఈ పర్యటనల సమయంలో ప్రత్యేకమైన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. సంవత్సరం మొదటి అర్ధభాగం మీ ప్రేమ మరియు వైవాహిక జీవితంలో ఆనందం మరియు శాంతిని తెస్తుంది. కానీ నవంబర్ తర్వాత రాహు సంచారము మీ ప్రేమ సంబంధాలను ప్రభావితం చేయవచ్చు. రాహువు యొక్క ఈ స్థానం మీ సంబంధాలలో అకస్మాత్తుగా ఉద్రిక్తతలు లేదా అపార్థాలను తీసుకురావచ్చు, ముఖ్యంగా ప్రేమ మరియు వివాహానికి సంబంధించిన పరిస్థితులలో. ఈ సమయాల్లో మీరు మరియు మీ భాగస్వామి ఒకరి భావాలను మరియు కోరికలను అర్థం చేసుకుని గౌరవించుకోవాలి. చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారే ముందు శాంతియుత సంభాషణ ద్వారా పరిష్కరించుకోండి. కెరీర్ దృక్కోణం నుండి ఈ సమయం మిమ్మల్ని ఆత్మపరిశీలన చేసుకోవడానికి మరియు కొత్త అవకాశాలను గుర్తించడానికి ప్రేరేపిస్తుంది. మీరు ఉద్యోగం మరియు కెరీర్ మధ్య గందరగోళంలో ఉంటే, ప్రేమ వివాహ జ్యోతిషశాస్త్రం లేదా జాతకం ద్వారా సరైన దిశను కనుగొనడం కెరీర్ నిర్ణయాలు తీసుకోవడం సులభతరం చేస్తుంది. జ్యోతిషశాస్త్ర మార్గదర్శకత్వం మీ వృత్తి జీవితంలో స్థిరత్వం మరియు విజయాన్ని తెస్తుంది. రాహువు ప్రభావం కారణంగా ఈ సమయంలో మీ సంబంధంలో కొంత అనిశ్చితి ఉండవచ్చు. అందువల్ల సంవత్సరం చివరిలో మీ ప్రేమ మరియు వివాహ జీవితాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. మీ సంబంధంలో స్థిరత్వాన్ని కొనసాగించడానికి మీరు బహిరంగంగా సంభాషించుకోవాలి మరియు ఎటువంటి సంకోచాన్ని నివారించాలి. మీరు వివాహితులైతే ఈ సమయంలో మీ భాగస్వామితో మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి మీరు ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో చిన్న విషయాలపై విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి అవి పెరిగే ముందు ఈ తేడాలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఈ సంవత్సరం తులారాశి ఆరోగ్యం ఎలా ఉంటుందో నంబర్ నాలుగు చర్చిస్తుంది. ఈ సంవత్సరం తులారాశి వారికి సాధారణంగా అనుకూలమైన సంవత్సరం. ఆరోగ్య దృక్కోణం నుండి తులారాశి వారు హెచ్చుతగ్గుల పరిస్థితులను ఎదుర్కొంటారు. ఈ సంవత్సరం గ్రహ స్థానాలు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంలో మెరుగుదల మరియు శ్రేయస్సును సూచిస్తాయి. అయితే కొన్ని చిన్న సమస్యలు తలెత్తవచ్చు. వీటిని సకాలంలో శ్రద్ధతో నిర్వహించవచ్చు. తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి స్థానం మరియు మీ లగ్నంపై దాని ఐదవ కోణం ఈ సంవత్సరం మీ శారీరక ఆరోగ్యం బాగానే ఉండవచ్చని సూచిస్తుంది.
బృహస్పతి ప్రభావం మీ శరీరం యొక్క పని సామర్థ్యాన్ని మరియు సామర్థ్యాన్ని పెంచుతుంది, తద్వారా మీరు ఎక్కువ ఉత్సాహంతో మరియు నమ్మకంగా పనులు చేయడానికి వీలు కల్పిస్తుంది. అయితే బృహస్పతి ఆరవ ఇంటిని కూడా పాలిస్తాడు, కాబట్టి ఆరోగ్య సమస్యలను తోసిపుచ్చలేము. సంవత్సరం ప్రారంభంలో మీ ఆరోగ్యం ప్రభావితమవుతుంది. దీని ఫలితంగా శారీరక శ్రమ తగ్గుతుంది. మధుమేహం మరియు అధిక రక్తపోటుతో బాధపడేవారు ఎక్కువ శ్రద్ధ వహించాలి. అయితే పరిస్థితి త్వరలో మెరుగుపడుతుంది మరియు మీరు శక్తితో నిండినట్లు భావిస్తారు. మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యం విషయంలో బలమైన మరియు సానుకూల చర్యలు తీసుకోవలసిన సమయం ఇది. ఆరోగ్యం కేవలం శారీరక దృఢత్వం గురించి మాత్రమే కాదు, మానసిక శాంతి కూడా చాలా కీలకం. ఈ సంవత్సరం బృహస్పతి స్థానం కారణంగా మీరు మానసిక శాంతి మరియు ఆనందంలో సానుకూల ఫలితాలను అనుభవించవచ్చు. అయితే రాహువు ప్రభావం కూడా మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. ఆలోచనలలో స్థిరమైన మార్పులు మరియు ఏదైనా ఒక పనిపై ఏకాగ్రత లేకపోవడానికి దారితీస్తుంది. మీరు అసమతుల్యతతో ఉన్నట్లు అనిపించవచ్చు. మీ జీవితంలోని వివిధ అంశాలను స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. సృజనాత్మక ఆలోచన మెరుగుపడుతుంది. ఈ సమయంలో మానసిక కార్యకలాపాలు మరియు ఆరోగ్యం ఎక్కువగా ప్రభావితమవుతాయి. మీ అన్నయ్యల ఆరోగ్యం గురించి కూడా మీరు ఆందోళన చెందుతారు. మానసిక ఒత్తిడిని నివారించడానికి ధ్యానం, యోగా సాధన చేయడం మరియు ప్రశాంతంగా సమయం గడపడం మంచిది. సంవత్సరం ప్రారంభంలో మీ ఆరోగ్యం కొంతవరకు మిశ్రమంగా ఉండవచ్చు, కానీ సంవత్సరం రెండవ భాగంలో మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి రావచ్చు. రాహు సంచారము కారణంగా చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఇది మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాల్సిన సమయం. మీరు సరికాని ఆహారం మరియు అసమతుల్య జీవనశైలిని నివారించాలి, ఎందుకంటే ఇవి కొన్ని జీర్ణ సమస్యలను కలిగిస్తాయి. కారంగా మరియు నూనెతో కూడిన ఆహారాన్ని నివారించడం చాలా మంచిది. ఈ సమయంలో మీరు వ్యసనాలను కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. అలాగే మీకు ఇప్పటికే ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు లేదా శారీరక సమస్యలు ఉంటే మీరు వాటి గురించి మరింత అప్రమత్తంగా ఉండాలి. సంవత్సరం మధ్య మరియు రెండవ సగం సమీపిస్తున్న కొద్దీ శారీరక ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతతను కాపాడుకోవడానికి మీరు క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు మరియు ధ్యానం లేదా వ్యాయామం చేసే అలవాటును పెంచుకోవాలి.
కొన్నిసార్లు శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పటికీ మీరు బలహీనంగా అనిపించవచ్చు. ఇది మానసిక అలసట లేదా శారీరక అలసట వల్ల కావచ్చు. కాబట్టి మీరు విశ్రాంతి తీసుకోవాలి మరియు మంచి నిద్ర పొందాలి. మీరు బిజీగా ఉంటే లేదా ఎక్కువ గంటలు పనిచేస్తుంటే మీ శక్తి స్థాయిలను నిర్వహించడానికి మీరు ఎప్పటికప్పుడు విరామం తీసుకోవాలి. ఆరవ ఇంట్లో ఉన్న శని మిమ్మల్ని క్రమశిక్షణలో ఉంచాలని కోరుకుంటాడు కాబట్టి మీ ఆరోగ్యానికి ఒక సాధారణ దినచర్యను ఏర్పాటు చేసుకోవడం చాలా ముఖ్యం. త్వరగా పడుకోవడం మరియు త్వరగా మేల్కొని రిఫ్రెష్ నడకకు వెళ్లడం అలవాటు చేసుకోవడం వల్ల మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉదయం తాజాదనంతో మీ రోజును ప్రారంభించడం మీ శక్తి స్థాయిలను ఎక్కువగా ఉంచుతుంది మరియు మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. అదనంగా, మీ దినచర్యలో మరికొన్ని ముఖ్యమైన విషయాలను చేర్చుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్య దృక్పథంలో మీరు సంవత్సరం మొదటి అర్ధభాగంలో ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. జ్యోతిషశాస్త్రం, రోజువారీ పంచాంగాలు, జాతకాలు, పండుగలు మరియు సనాతన ధర్మం గురించి మరిన్ని ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. మీకు శుభదినం. ధన్యవాదాలు.